Bigg Boss house లో ఇప్పటికే తొమ్మిదో వారం కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే మొదలు పెట్టేశారు. ఇక గార్డెన్ ఏరియాలో ప్రతి ఒక్క హౌస్ మేట్ కి సంబంధించిన జెండాలు అయితే పాతిపెట్టి అవి సగానికి మాత్రమే ఉండడం జరిగాయి. వీళ్ళు ఆడే టాస్క్లు బట్టి ఆ జెండాలు పైకి ఎగరాలా లేదంటే కిందకి రావాలా అన్నది డిపెండ్ అయి ఉంటుంది. చివరికి విజేతలుగా ఎవరు నిలుస్తారో ఆ జెండాలు పైకి ఎగిరి వాళ్ళే కెప్టెన్సీ కంటెండర్గా నిలుస్తారు అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇందులో సందర్భంగానే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టాస్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టాస్క్లో ప్రతి ఒక్కరు గెలవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే బిగ్ బాస్ నలుగురు హౌస్ మేట్స్కి ఒక టాస్క్ ఇస్తున్నారు. ఎవరు ములుగుతుంది, ఏది తేలుతుంది అనేది చెప్పాల్సి ఉంటుంది అని. అయితే ఈ టాస్క్లో భాగంగా ముందుగా అయితే ప్రియాంక, శోభా శెట్టి, అమర్దీప్, తేజ వీళ్ళ నలుగురు అయితే బిగ్ బాస్ ఇచ్చిన ఆటని ఆడడానికి ముందుకు వెళ్తున్నారు. అయితే నీటిలో ములిగేది ఏది, పైకి తేలేది ఏది అనేది బిగ్ బాస్ చెప్పే వస్తువులు బట్టి అంచనా వేసి మరి కరెక్ట్ ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. అలా చివరి వరకు ఎవరైతే ఉండి ఎక్కువ మార్కులు సంపాదించుకుంటారో వాళ్ళు విన్నర్స్. తక్కువ మార్కులు వచ్చిన వారు మాత్రం ఈ కెప్టెన్సీ కంటైనర్ టాస్క్ నుండి అయితే రద్దు అయి ఎలిమినేట్ అయిపోవాల్సి ఉంటుంది. మరి చూడాల్సి ఉంది ఈ టాస్క్లో ఎవరు విజయం సాధిస్తారు అనేది.